యాకోబు పత్రిక ఐదు ఎనిమిదిలో ప్రభువు రాక సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగియుండుడి, మీ హృదయములను స్థిరపరచుకునుడి అని దేవుని మాట సెలవిస్తాంది. ఏ ఏ విషయాల్లో ఓపిక కలిగి ఉండమని వాక్యం చెప్తుంది అంటే, ఒకటి విశ్వాస విషయంలో. విశ్వాస విషయంలో యేసుప్రభు వారు లూకా సువార్త పద్దెనిమిది ఎనిమిదో వచనంలో అంటున్నారు, ఆయనను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసమును కనుగొనునా అని. కాబట్టి విశ్వాస విషయంలో భ్రష్టులమైపోకూడదు. అంతము వరకు ప్రభు మాట ప్రకారం జీవించాలి. ఎందుకంటే మన విశ్వాస పరిమాణము ఎంత అంటే వాక్యానుసారమైన జీవితం అంతా అని చెప్పొచ్చు. ఎవరైతే వాక్య ప్రకారం ఎక్కువగా జీవిస్తారో వారిలో ఎక్కువ విశ్వాసం ఉన్నట్లు రుజువు అవుతుంది. అంతకంతకు విశ్వాసం కలగాలన్నా, విశ్వాసం అనే ఆత్మఫలంలో మనం దినదినాభివృద్ధి చెందాలన్నా అంతం వరకు, మన చివరి క్షణం వరకు వాక్య ప్రకారం జీవించాల్సిందే. ఇక రెండో విషయానికి వస్తే ప్రేమ. చివరి రోజుల్లో అక్రమం విస్తరించుట చేత అనేకుల్లో ప్రేమ చల్లారిపోవునని చెప్పారు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో. అక్కడే అన్నారు, అంతం వరకు సహించువాడే రక్షించబడును అని. కాబట్టి మన చుట్టూ ఎంత అక్రమం విస్తరించి మనం ఎంత అన్యాయం అనుభవిస్తున్నా మనలో ప్రేమ చల్లారిపోనివ్వకూడదు. మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు దేవుని యొక్క ప్రేమను మన హృదయాల్లో కుమ్మరించారు. అది మనలోనే ఉంది. మనం ఆ ప్రేమతో పని చేయగలగాలి. ఆ ప్రేమ ఎటువంటిదంటే అది శత్రువుని కూడా ప్రేమించగలిగేది. దేవుడు తన బిడ్డలకు తన ప్రేమతోనే నింపారు. ఎప్పుడైనా మన మీద ఆ ప్రేమ యొక్క ఆధిపత్యం తగ్గిపోతే వెంటనే ప్రార్థన చేసి వేడుకుంటే మరలా ప్రేమకు మన మీద ఆధిపత్యం కలుగుతుంది. అప్పుడు అన్ని పనులు ప్రేమతో చేయొచ్చు. ప్రేమకు వ్యతిరేకమైన నియమమేదీ లేదని చెప్పారు. కాబట్టి మూడవ విషయం నిరీక్షణ. నిత్య జీవాన్ని గురించిన నిరీక్షణను ఎప్పటికీ కోల్పోకూడదు. ఆ నిరీక్షణ చల్లారిపోతే మన భక్తికి అర్థం ఉండదు. మిగతా వారి భక్తికి మన భక్తికి తేడా ఏంటి అని అంటే ఈ నిరీక్షణే. ఈ నిరీక్షణే లేకపోతే ఈ భూమి మీదే మన బ్రతుకులు శాశ్వతం అన్నట్లుగా భ్రమలో బ్రతుకుతాం. వాక్యం చెప్తుంది మనం ఇక్కడ యాత్రికులము, పరదేశులమని. నిరీక్షణ లేని వారు ఈ వాక్యం నుండి తప్పిపోయి ఇహలోక విషయాలను గురించి చింతిస్తూ ఉంటారు. అందుకే పౌలు అంటాడు, నిరీక్షణ లేని ఇతరుల వల్లే చింతించొద్దు. మన పౌరసత్వం ఆ పరలోకమందున్నది, అక్కడ శాశ్వతమైన నివాసాలు మనకున్నాయి. దీని యందు నిరీక్షణ లేని వారు ఇక్కడే ఉన్నాయని, శాశ్వతంగా ఇక్కడే ఉంటామన్నట్లుగా వారికి కలిగిన దాంట్లో ఎవరికి ఏ పాలు ఇవ్వకుండా బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి ఓపికగా చివరి వరకు విశ్వాసమును, నిరీక్షణను, ప్రేమను కలిగి ఉంటే, హృదయాలను ఈ విషయాల మీద స్థిరంగా ఉంచుకుంటేనే మనం ఆయన రాక కొరకు ఎదురు చూడగలం. ఆయన వచ్చినప్పుడు ఆయన మనల్ని మధ్యాకాశంలోకి తీసుకుపోగలడు. లేకపోతే మన ప్రభు రెండోసారి వచ్చి వెళ్ళినా గుర్తుపట్టలేము.